Hello friends, welcome back to our channel. Friends, మనకు ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన CURENT AFFAIRS అయితే రావడం జరిగింది. వాటన్నిటిని వన్ బై వన్ అయితే పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోను మాత్రం ఎండ్ వరకు చూడండి. ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లో మనకు కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి ప్రధాన వార్తకు రావడం జరిగింది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో అన్ని న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. 13 ప్రశ్నలు నిపుణుల కమిటీకి నివేదించాలి, వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంపై హైకోర్టు ఆదేశాన్ని అప్డేట్ని ఇక్కడ మనం చూడొచ్చు. సివిల్ కానిస్టేబుల్ పోస్టులకు నిర్వహించిన రాత పరీక్షల్లో ప్రశ్నపత్రాల్లో తెలుగు తర్జుమా లేని 4 ప్రశ్నలు తొలగించాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును హైకోర్టు గురువారం సవరించింది. ఈ 4 ప్రశ్నలతో పాటు ఇతరత్ర సందేహాలు వ్యక్తం చేసిన మరో 9 ప్రశ్నలు నిపుణుల కమిటీకి నివేదించాలని పోలీసు నియామక మండలికి ఆదేశాలు జారీ చేసింది. సో ఈ సమస్య మనకు ఆల్రెడీ ప్రిలిమ్స్ అప్పుడు ఆల్రెడీ ఉత్పన్నమైతేనే నిపుణుల కమిటీ మేరకే నిర్ణయం కూడా తీసుకున్నారు. సో దీంట్లో అయితే త్వరగా అయిపోతుందని అయితే మనం అనుకోవచ్చు. ఇక దీనిలో కదలిక వచ్చినట్టు మనకు ఉస్మానియా యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్లతో నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని బోర్డు ఏర్పాటు చేసిన కమిటీ 13 ప్రశ్నలు పరిశీలించి నిర్ణయం వెలువరించాలని, ఈ ప్రక్రియ 4 వారాల్లో పూర్తి చేయాలని కూడా ఆదేశించింది. సో 4 వారాల్లోనైతే వీళ్ళకు ట్రైనింగ్ ఆర్ మెడికల్ ఏదో ఒకటి మనకి ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా ఇచ్చే అవకాశం ఉందండి. నిపుణుల కమిటీ నిర్ణయానికి పిటిషనర్లు పోలీసు నియామక మండలి కట్టుబడి ఉండాలని స్పష్టం చేసింది. సుమారు 4965 సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకం నిమిత్తం రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి 2022 ఏప్రిల్ 25 నోటిఫికేషన్ జారీ చేసింది. నోటిఫికేషన్ ఆధారంగా అదే ఏడాది ఆగస్టు 30న తుది రాత పరీక్షలు నిర్వహించింది. అభ్యర్థులకు ఇచ్చిన ప్రశ్నపత్రంలో ప్రశ్నలను తెలుగు అనువాదంలోకి చేయకపోవడంతో పాటు తప్పుగా ఉన్నాయని వాటిని తొలగించాలని వినతి పత్రం సమర్పించినా పట్టించుకోకపోవడంతో పలువురు అభ్యర్థులు వేరువేరుగా 6 పిటిషన్లు దాఖలు చేస్తారు. తెలుగు అనువాదం లేకుండా ట్రాన్స్లేషన్లో ఇచ్చినట్టు పేర్కొన్నారు. దీని కంటిన్యూషన్ చూద్దామండి. వీటిపై విచారించిన సింగిల్ జడ్జి నోటిఫికేషన్ ప్రకారం తెలుగులో ప్రశ్నలు ఉండాలని, ఇక్కడ 4 ప్రశ్నలకు అనువాదం లేనందున వాటిని తొలగించి మూల్యాంకనం చేసి ఎంపిక చేసిన జాబితాను ప్రకటించాలని తీర్పు వెలువరించారు. సో ఈ తీర్పును అయితే సవరించినట్టుగా చూడొచ్చు. ఎందుకంటే మనకు క్వశ్చన్ పేపర్లోనే ఏదైనా అర్థం కాకపోతే ఇంగ్లీష్లో ఉన్న ఆన్సర్, ఇంగ్లీష్లో ఉన్న దాన్నే మనం కరెక్ట్గా పరిగణించాలని అయితే నోటిఫికేషన్లో కూడా మనకు క్లియర్గా ఉంటుంది. ఈ తీర్పును సవాల్ చేస్తూ పోలీసు నియామక మండలితో పాటు పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన అప్పీళ్లపై జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి, జస్టిస్ నావాన్ రాజేశ్వరరావుతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టిన ప్రశ్నపత్రం తొలగించిన ప్రశ్నలపై సింగిల్ జడ్జి నిర్ణయం తీసుకోకుండా నిపుణుల కమిటీకి నివేదించి ఉండాల్సిందని వ్యాఖ్యానించింది. దీనిపై ప్రభుత్వ న్యాయవాది సమాధానమిస్తూ అభ్యంతరాలు లేవనెత్తిన ప్రశ్నలను నిపుణుల కమిటీకి నివేదించామని తెలిపారు. ప్రశ్నపత్రం రూపొందించిన జేఎన్టీయూ ప్రొఫెసర్లతోనే కమిటీ ఏర్పాటు చేశారని అభ్యర్థుల తరపున న్యాయవాదులు పేర్కొన్నారు. వాదనలు విన్న ధర్మాసనం కేవలం ఓయూ ప్రొఫెసర్లతో మాత్రమే స్వతంత్ర నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని పోలీసు నియామక మండలిని ఆదేశించింది. సో మనకైతే 4 వారాలు అంటే 1 మంత్లో దీని మీద ఏదో ఒక నిర్ణయం అయితే తప్పకుండా వస్తుందని అయితే చూడొచ్చండి. సో కానిస్టేబుల్ సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు మనం. కానిస్టేబుల్ పోస్టులో భర్తీకి లైన్ క్లియర్, 4 వారాల్లో నియామక ప్రక్రియను పూర్తి చేయాలి ఆదేశాలు జారీ చేసిన high court division bench. So కాబట్టి 4 వారాల్లో ఒక కానిస్టేబుల్ యొక్క సంక్షోభం కూడా మనకు తొలగిపోతుందని అయితే మనకు ఈ అప్డేట్ ద్వారా చూడొచ్చు. సేమ్ అప్డేట్ ఇక్కడ కూడా చూడొచ్చు. తర్వాత మనకు నేడు UPSC చైర్మన్తో మనకు సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయిన అప్డేట్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. శుక్రవారం ఉదయం 11 గంటలకు UPSC చైర్మన్ మనోజ్ సోనీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను అధికారులు భేటీ కాబోతున్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. UPSC తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పకడ్బందీగా తీర్చిదిద్ది గతంలో లాగా ప్రశ్నపత్రాల లీకేజీలు లేకుండా చేస్తామని రేవంత్ రెడ్డి గతంలో ప్రకటించారు. అందులో భాగంగా పరీక్షల నిర్వహణలో UPSC అవలంబిస్తున్న విధానం తెలుసుకుని టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని అయితే ఇక్కడ అప్డేట్లు అయితే చూడొచ్చు. నెక్స్ట్ అప్డేట్ వచ్చినట్లయితే జాబ్ క్యాలెండర్పై సర్కార్ ఫోకస్. తొలుత టీఎస్పీఎస్సీ కొత్త బోర్డు ఏర్పాటు, ఆ తర్వాత వరుస నోటిఫికేషన్ ప్లాన్, నోటిఫికేషన్పై నిరుద్యోగుల గంపెడేషన్ అనే అప్డేట్ని ఇక్కడ ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అమలుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించింది. ఈ క్రమంలో టీఎస్పీఎస్సీ కొత్త పాలక మండలి నియామకం, ఉద్యోగ నియామకాల్లో నూతన విధానాన్ని తీసుకురావాలని ప్లాన్ చేస్తుంది. పేపర్ లీకేజీల కారణంగా ప్రస్తుతం ఉన్న టీఎస్పీఎస్సీ పనితీరుపై లక్షలాది మంది ఉద్యోగార్థులకు నమ్మకం సన్నగిల్లడంతో ఒకవైపు ప్రస్తుతం ఉన్న టీఎస్పీఎస్సీ పాలక మండలి ప్రక్షాళన చేసి ఉద్యోగ భర్తీ విధానాన్ని తీసుకొచ్చి ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ అమలు చేయాలని భావిస్తుంది. జాబ్ క్యాలెండర్కి సంబంధించి నిర్ణయం ఇంకా రాలేదు. ఈ క్రమంలోనే వివిధ రాష్ట్రాల నియామక ప్రక్రియలో అమలు చేస్తున్న సంస్కరణలు రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. నిన్న కేరళకు వెళ్ళి కూడా వచ్చారు మన వాళ్ళు. కేరళ, తమిళనాడు రాష్ట్రాలు అమలు చేస్తున్న నియామక ప్రక్రియలను మన రాష్ట్రంలో అమలు చేసే విధానంపై పరిశీలిస్తుంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం ఈ ఫిబ్రవరి నుంచి నియామక ప్రక్రియ ప్రారంభం కావాల్సింది. గ్రూప్ 1 సహా పలు ప్రశ్నల లీకేజ్తో రద్దయిన వాయిదా పడిన పరీక్షలపై అభ్యర్థుల తీవ్ర తీవ్ర ఆందోళన నెలకొంది. కాంగ్రెస్ అధికారంలో రావడంతో టీఎస్పీఎస్సీ పాలక మండలి ప్రక్షాళన, ఉద్యోగాల భర్తీ ప్రక్రియపై ప్రభుత్వం తీసుకుంటున్న తాజా చర్యల వల్ల జాబ్ క్యాలెండర్పై అమలుపై ఉద్యోగాలు గంపడాశాలు పెట్టుకున్నారని అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చండి. సో చూడాలి ఏం నిర్ణయం వస్తుందో. నెక్స్ట్ అప్డేట్ వచ్చినైతే టీచర్లు టెట్ అంటూ కాలయాపన చేయొద్దని అయితే డిఈడి బీఈడి సంఘం అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేసి షెడ్యూల్ ప్రకటించాలని, గత ప్రభుత్వం విడుదల చేసిన 5089 టీచర్ పోస్టులకు ఖాళీగా ఉన్న మిగతా 15,000 టీచర్ పోస్టులను కలిపి అనుబంధ ప్రకటన జారీ చేయాలని రాష్ట్ర డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ డిమాండ్ చేశారని అప్డేట్ ఇక్కడ చూడొచ్చండి. సో నెక్స్ట్ కనుక వచ్చినట్లయితే ఖాళీ టీచర్ పోస్టులను ప్రభుత్వం వెంటనే భర్తీ చేయాలి, సేమ్ అప్డేట్ ఇక్కడ కూడా ఇచ్చారు. సో నెక్స్ట్ కనుక వచ్చినట్లయితే మెగా డిఎస్సి కోసం ఎదురు చూపులనే ఆర్టికల్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ప్రభుత్వ పాఠశాలలు మూసివేయడం అంటే పేదలకు విద్యను దూరం చేయడమే, విద్యను ఒక సామాజిక బాధ్యతగా వహించాలనే ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ రావడం జరిగింది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే గురుకుల నియామక బోర్డు కొత్త చైర్మన్ ఎవరో. సో మనకు చైర్మన్ గురుకుల నియామకాలు కూడా చేపట్టాలంటే చైర్మన్ కానీ బోర్డు సభ్యులు అయితే తప్పకుండా ఉండాలని అయితే మనకు గతంలో టీఎస్పీఎస్సీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అనడం జరిగింది. సో గురుకుల నియామక బోర్డు నిన్న జరిగిన బదిలీలో భాగంగా ఈ పోస్ట్ అయితే ఖాళీ అయిందని అయితే ఈ అప్డేట్లో మనకు ఇచ్చారు. సో తర్వాత అప్డేట్ కనుక వచ్చినట్లయితే దామోదర్ రాజనరసింహ గారు నిన్న వైద్య సిబ్బంది భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఒక కార్యక్రమంలో అయితే అన్నారు. పారామెడికల్ కోర్సు లాంటి చేసిన వాళ్ళకు కూడా అద్భుత అవకాశాలు అయితే ఉండే అవకాశం ఉంటుంది. త్వరలో వైద్య సిబ్బంది భర్తీకి కూడా నోటిఫికేషన్లు అయితే విడుదల చేయనున్నట్టు ఆరోగ్య మంత్రి అయితే మనకు ప్రకటన విడుదల చేయడం జరిగిందండి. సో నెక్స్ట్ కనుక వచ్చినట్లయితే CURENT AFFAIRS సంబంధించి ఉమెన్ సేఫ్టీలో హైదరాబాద్ షా టాప్ 5లో అయితే వచ్చింది. హైదరాబాద్ మనకు సంబంధించి Top cities for women in India సర్వేలో వెల్లడి. 5 ఏళ్ల కేసీఆర్ పాలన శాంతి భద్రత ఫలితం మీద అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. నమస్తే తెలంగాణలో ఇది సర్వేలో మొదటి 10 స్థానాల్లో నిలిచిన నగరాలను అప్డేట్ అయితే ఇక్కడ చూస్తే చెన్నై మొదటి స్థానంలో ఉంది, బెంగళూరు రెండవ స్థానం, పూణే మూడవ స్థానం, ముంబై నాలుగవ స్థానం, హైదరాబాద్ అయితే మొదటి 5 గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ అయితే 5వ స్థానంలో ఉంది. 42.2 స్కోర్తోనైతే ఇక్కడ మనకు 5వ స్థానంలో వచ్చినట్టుగా ఇక్కడ ఇచ్చారు.
సో నెక్స్ట్ అప్డేట్ కనుక వచ్చినట్లయితే ఈ ఏడాది నియామకాలు 8.3% పెరిగినాయనే అప్డేట్ అయితే చూద్దాం. ఫౌండేట్ వార్షిక నివేదిక ప్రకారం 8.3% అయితే ఈ ఏడాది ఉద్యోగ నియామకాలు ప్రైవేట్లో అంటే ప్రభుత్వంలో కాదు, ప్రైవేట్లో 8.3% ఉద్యోగ నియామకాలు అయితే పెరిగినట్టు ఇక్కడ చూడొచ్చు. ఈ ఏడాదిలో మొత్తం మీద నియామకాలు 8.3% వృద్ధిని నమోదు చేయవచ్చని నియామక సంస్థ ఫౌండేట్ అంచనా వేస్తుంది. ఈ గత డిసెంబర్లో ఉద్యోగ విపణిలో కనిపించిన రికవరీతో సానుకూల సంకేతాలు ఏర్పడ్డాయని ఫౌండేట్ తన వార్షిక నియామక ధోరణిలో నివేదికలో పేర్కొంది. ఈ నివేదికలోని ముఖ్యాంశాలు కీలక రంగాలైన తయారీ, బ్యాంకింగ్, ఆర్థిక సేవలు, బీమా, వాహన, రిటైల్, ప్రయాణ పర్యాటక రంగాల్లో అధిక నియామకాలు జరిగినాయి. ఈ రంగాల్లో అయితే అధిక నియామకాలు అనేది ఇక్కడ ఇచ్చారు. బెంగళూరులో అత్యధికంగా 11% వృద్ధి నమోదు కావచ్చు అని అయితే వీళ్ళు అంచనా వేస్తున్నారు. 2022లో 2022తో పోలిస్తే 2023లో నియామక కార్యకలాపాలు 5% తక్కువగా కనిపించాయి. ఉద్యోగ మార్కెట్లో మందగమనాన్ని ఇది సూచిస్తుందని అయితే ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ CURENT AFFAIRS కనుక చూసినట్లయితే నేవీ వైస్ చీఫ్గా త్రిపాఠి బాధ్యతలను అప్డేట్ని ఇక్కడ చూడొచ్చు. భారత నేవీ వైస్ చీఫ్గా వైస్ అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి బాధ్యతలు స్వీకరించారు. ఈ నేమ్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇందుకు ముందు ఆయన పశ్చిమ నౌకాదళ command flag officer commanding in చీఫ్గా పనిచేశారు. మహారాష్ట్రలోని ఖడ్కాస్లాలోని నేషనల్ డిఫెన్స్ అకాడమీ పూర్వ విద్యార్థి త్రిపాఠి 1985లో నేవీలో చేరారు. సో ఈ యొక్క నేమ్ అయితే తప్పకుండా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ సీఎండీగా కేశవులు కేంద్ర ప్రభుత్వ నియామకం. తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ విత్తన ధృవీకరణ సంస్థల సంచాలకులు కె కేశవులు జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్గా కూడా నియమితులయ్యారు. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖకు చెందిన కేంద్ర ఉన్నత స్థాయి కమిటీ 10 మంది పేర్లను పరిశీలించి కేశవుల పేరును ప్రతిపాదించింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. రాష్ట్ర విత్తన రంగం అభివృద్ధికి కేశవులు కృషి చేశారు. రాజేంద్ర నగర్లో అంతర్జాతీయ విత్తన పరీక్ష కేంద్రం స్థాపనలో ఆయన కీలక పాత్ర పోషించారని అప్డేట్ని కూడా చూడొచ్చు. సో ఈయన హయాంలో రాష్ట్ర విత్తన ధృవీకరణ సంస్థ దేశంలో అగ్రస్థానంలో నిలిచింది. ప్రస్తుతం ఈయన అంతర్జాతీయ విత్తన ధృవీకరణ సంఘం చైర్మన్గా కూడా ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ CURENT AFFAIRS కనుక చూసినట్లయితే IIL Indian Immunological Limited MD Anand కుమార్కు vocational excellence award అనే CURENT AFFAIRS అయితే ఇక్కడ చూడొచ్చు. Indian Immunologicals Limited MD doctor K Anand కుమార్కు vocational excellence award 2024 లభించింది. తమిళనాడులోని పొల్లాచి రోటరీ క్లబ్ నిర్వహించిన కార్యక్రమంలో ఈ అవార్డును డాక్టర్ ఆనంద్ కుమార్ అందుకున్నారు. గతంలో ఈ అవార్డుకు ఎంపికైన వారిలో ఇస్రో మాజీ chairman doctor K Sivan, doctor M Annadurai ఉండడం గమనార్హం. టీకాలు, బయోసిమిలర్ ఔషధాల విభాగంలో, ఇది గుర్తుపెట్టుకోండి, టీకాలు బయోసిమిలర్ ఔషధాల విభాగంలో ఆయనకు అయితే ఈ ఇండియన్ ఇమ్యునాలజికల్స్ క్రియాశీలక పాత్ర పోషిస్తున్న విషయం విదితమే. ప్రతిష్టాత్మక అవార్డును అందుకోవడం ఆనందంగా ఉందని, మున్ముందు మరింత స్ఫూర్తితో పనిచేస్తానని చెప్పారని అప్డేట్లు అయితే చూడొచ్చు. నెక్స్ట్ CURENT AFFAIRS సంబంధించి ఈనాడు ప్రతిభ నుండి ఫోర్బ్స్ మ్యాగజైన్ 15 మందితో విడుదల చేసిన 17వ ఆసియా దాతృత్వ హీరోల జాబితాలో చోటు దక్కించుకున్న ముగ్గురు భారతీయులు ఎవరంటే ముగ్గురు భారతీయులు నందన్ నీలేకని అండి. ఈయన 400 కోట్లు ఆయన చదువుకున్న ఐఐటి బాంబేకు విరాళంగా 1999 నుంచి ఇప్పటివరకు 400 కోట్లు విరాళంగా ఇచ్చాడు. ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నందన్ నీలేకని.
రెండో వ్యక్తి డిఎల్ఎఫ్ మాజీ చైర్మన్ కేపీ సింగ్దేవ్ కంపెనీలో నేరుగా ఉన్న వాటాలను విక్రయించి 750 కోట్లను అయితే తను చదువుకున్న వాటికైతే విరాళంగా ఇచ్చాడండి. మూడో వ్యక్తి జెరోధా సహాయ వ్యవస్థాపకుడు నిఖిల్ కామత్. జెరోధా అంటే స్టాక్ మార్కెట్ బ్రోకరేజ్ సంస్థ WTF is పేరిట వ్యాపార దిగ్గజాలతో నిర్వహించే యూట్యూబ్ పాడ్కాస్ట్ సిరీస్ ద్వారా స్వచ్ఛంద సేవా సంస్థలకు ఇస్తున్నాడు. ఈ ముగ్గురు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి, Nandan Nilekani and KP Singh Deo and Zerodha సహాయ వ్యవస్థాపకుడు Nikhil Kamath. So next current affair కనుక చూసినట్లయితే వ్యవసాయ ప్రయోజనాల కోసం రైతులకు డ్రోన్లు అద్దెకిచ్చేందుకు ప్రవేశపెట్టిన ఏ పథకాన్ని ప్రధాని మోడీ ఇటీవల ప్రారంభించారంటే డ్రోన్ దీదీ యోజన. సో దీని యొక్క ఉద్దేశం కూడా చూడండి, 15,000 మహిళా స్వయం సహాయక బృందాలకు డ్రోన్లు అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అనేది ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ CURENT AFFAIRS కనుక చూసినట్లయితే భారత స్థూల జాతీయోత్పత్తి వృద్ధి రేటు 2023-24 ఆర్థిక సంవత్సరం సెప్టెంబర్తో ముగిసిన రెండో త్రైమాసికంలో ఎంత శాతంగా నమోదైందంటే 7.6 అనే అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ CURENT AFFAIRS కనుక చూసినట్లయితే 2024 T20 ప్రపంచ కప్నకు అర్హత సాధించిన రెండు ఆఫ్రికా దేశాలు ఏవంటే నమీబియా, ఉగాండా అనే అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చండి. సో ఈ రోజు వార్తల్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఇంతవరకు వచ్చాయండి. వీడియోని చూసినందుకు తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూసిన వారందరూ తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.